Mega daughter Niharika Konidela గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఏకైక హీరోయిన్ అంటే నిహారిక పేరు చెప్పుకోవచ్చు. ఒక మనసు సినిమాతో ఆమె టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ సినిమా ఆశించని ఫలితాన్ని అందించలేకపోయినప్పటికీ నిహారికకు మంచి అవకాశాలను తీసుకొచ్చి పెట్టిందనే చెప్పాలి. కానీ ఆమెకి విజయాలు మాత్రం దక్కలేదు.
లేదు.
దీంతో ఆమె సినిమాలకు దూరమై పెద్దలు కుదిర్చిన వివాహాన్ని చేసుకుంది. చైతన్య జొన్నలగడ్డతో ఆమె వివాహం ఉదయపూర్లో చాలా గ్రాండ్ గా జరిగింది. అయితే కొన్ని విభేదాల వలన ఈ జంట మూడేళ్లు కూడా నిండకుండానే విడాకులు తీసుకున్నారు. ఇక ఈ విడాకుల అనంతరం నిహారిక మరోసారి తనేంటో నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఒక పక్క నటిగా, ఇంకో పక్క నిర్మాతగా బిజీ బిజీగా మారుతోంది. డెడ్ పిక్సిల్స్ అనే వెబ్ సిరీస్తో ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చిన నిహారిక ఇప్పుడు వెండి తెరపై కూడా హీరోయిన్ గా రీ ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే మంచు మనోజ్తో what the fish అనే సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు నిహారిక మలయాళంలో కూడా ఎంట్రీ ఇవ్వడానికి రంగం సిద్ధమైంది. గత ఏడాది ఓటీటీలో రిలీజ్ అయిన సినిమాల్లో బాగా గుర్తింపు తెచ్చుకున్న చిత్రం ఆర్డీఎక్స్. Nilla Nillave song social మీడియాలో ఎంత పెద్ద సక్సెస్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ సాంగ్ ద్వారానే ఈ సినిమా బాగా పేరు తెచ్చుకుంది. అందులో హీరోగా నటించిన షేన్ నిగమ్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం మద్రాస్ కరణ్. మలయాళ హీరో షేన్ నిగమ్ కు జంటగా కనిపించనుంది నిహారిక.
తాజాగా.
తాజాగా మూవీకి సంబంధించిన ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు చిత్ర బృందం.